ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రం చేస్తున్న నరమేధాన్ని తక్షణమే నిలిపివేయాలని వామపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. హైదరాబాద్లోని CPI రాష్ట్ర కార్యాలయంలో వివిధ వామపక్ష పార్టీల నేతలు సమావేశమయ్యారు. దేశ పౌరులైన మావోయిస్టులను పిట్టల్ని కాల్చినట్టుగా కాల్చి చంపడం సరికాదన్నారు. మావోయిస్టులు చర్చలకు వస్తామన్నా ఎందుకు ఆహ్వానించడం లేదని CPI రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ప్రశ్నించారు. చర్చల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపి కేంద్రాన్ని ఒప్పించాలని విజ్ఞప్తి చేశారు.
దేశం మీద యుద్ధం చేస్తున్నట్లుగా ఈ దేశ పౌరులు, ఈ దేశంలో అన్ని హక్కులు కలిగినటువంటి పౌరుల్ని మావోయిస్టులు అనే పేరుతో ప్రతిజ్ఞ చేసి మరి ఆ ఆపరేషన్ పేరుతో ఆ గుట్టల చుట్టూ సాయుధ దళాలని మోహరింపజేసి తుదముట్టించాలనేటువంటి ఒక ఫాసిస్ట్ పన్నాగంతో ఇవాళ ముందుకెళ్తా ఉన్నారు. ఇతర దేశాలు మన దేశాన్ని ఆక్రమణ చేసుకున్న దేశాల మీద అట్లా ఛాలెంజ్ చేసేటువంటి ధైర్యం లేదు. ఎవరి మీద ఛాలెంజ్ చేస్తున్నారంటే ఈ దేశ పౌరుల మీద. వాళ్ళు చేసిన నేరం ఏంటి? ఏమీ దోపిడీలు చేయలేదు, భూములు స్వాధీనం చేసుకోలేదు, ఆస్తులు స్వాధీనం చేసుకోలేదు, అక్కడ ఉన్నటువంటి వనరుల్ని స్వాధీనం చేసుకోలేదు. తర్వాత ప్రశ్నించేవాడు ఉండకూడదు అనేది ప్రధానమైంది. మావోయిస్టు సోదరులు కూడా మూర్ఖంగా పోవాలనే ఆలోచనలో లేరు. వాళ్ళు కూడా మీకు చట్టాలు ఉన్నాయి, మీరు హోమ్ మినిస్టర్, మీకు రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఉంటే కేసులు పెట్టండి, ఇటువంటి చట్టబద్ధమైన శిక్షలు విధించండి. కానీ చంపే హక్కు మీకు ఎవరిచ్చారు? మేము చర్చలకు వస్తామని అంటున్నా కూడా నువ్వు చర్చలకు వచ్చినా సరే నేను చంపుతా అంటావు అంటే ఫాసిస్టు మోకలు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. చర్చలకు వస్తామంటే రావద్దా? మిమ్మల్ని ప్రశ్నించేవాడు ఉండకూడదు, ముస్లింలు ఉండొద్దు, కమ్యూనిస్టులు ఉండొద్దు, క్రిస్టియన్స్ ఉండొద్దు. ఇది మీ పాలసీ. ఇది మాకు ఇబ్బంది ప్రభుత్వానికి. వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, ముందు చర్చలు పిలవండి మమ్మల్ని, శాంతి చర్చలకు వాళ్ళు ఆహ్వానించాలి. కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని కోరుతున్నాను. న్యాయస్థానాలు ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించి తక్షణం ఆ దమనకాండ నుంచి వెనక్కి వెళ్లే విధంగా ఆ ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేను కోరుతూ.